bollywood లో కొంతకాలంగా అభిషేక్ బచ్చన్, ఐశ్వర్యరాయ్ విడాకులు తీసుకుంటున్నారనే వార్త మీడియాలో హల్చల్ చేస్తోంది. అయితే ఈ రూమర్లు కొద్ది కాలంగా అభిమానులను కంగారు పెడుతోంది. అయితే విడాకుల వార్తపై అటు బిగ్ బి ఫ్యామిలీ కానీ, ఐశ్వర్య బచ్చన్, అభిషేక్ బచ్చన్ కానీ క్లారిటీ ఇవ్వలేదు. దాంతో ఈ వార్తపై అనేక సందేహాలు, అనుమానాలు ఏర్పడ్డాయి. అయితే విడాకుల వ్యవహారంపై ఐశ్వర్య ఒక్క పోస్టుతో తేల్చిపడేసింది. ఐశ్వర్యరాయ్ ఇచ్చిన క్లారిటీ విషయానికి వస్తే, ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్ మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకుంటున్నాయనే వార్తల మధ్య వారిద్దరూ కలిసి కనిపిస్తున్నారు. అనేక ఈవెంట్లలో కలిసి పాల్గొంటున్నారు. అలాగే వారిద్దరూ ఫ్యామిలీ ఈవెంట్స్ కూడా హాజరవుతున్నారు. అయితే వారి మధ్య వైవాహిక పరంగా విభేదాలు ఉన్నాయా అనే ప్రశ్నలు తలెత్తాయి. ఐశ్వర్యరాయ్తో విభేదాల నేపథ్యంలో అభిషేక్ బచ్చన్ తన జన్మదినాన్ని జరుపుకున్నాడు. ఫిబ్రవరి ఐదో తేదీన నలభై ఎనిమిదేళ్లు పూర్తి చేసుకుని నలభై తొమ్మిదవ ఏట ప్రవేశించాడు. ఈ సందర్భంగా ఐశ్వర్యరాయ్ ఆరాధ్యతో కలిసి తన పుట్టినరోజును జరుపుకున్నారు. ఈ సందర్భంగా తమ ఫ్యామిలీ ఫోటోను ఐశ్వర్యరాయ్ షేర్ చేసింది. ఐశ్వర్యరాయ్ తన ముగ్గురి ఫోటోను షేర్ చేయడంతో భావోద్వేగమైన సందేశాన్ని తన భర్తకు అందజేసింది. ఆ సందేశంతో పాటు ఐశ్వర్యరాయ్తో పాటు అభిషేక్, ఆరాధ్య ఉన్న రెండు ఫోటోలను షేర్ చేసింది. వారి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.